అందరికీ జనవరి 31 అయితే ఇంకా కేక్ కటింగ్ చేసాం కదా. ఇంకా మార్నింగ్ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అంటే నైట్ అంతా జరిగిపోయింది కాబట్టి పొద్దునైతే ఇంకా చూడండి ఇక్కడ ఈ పిల్లలు మా పిల్లలు రెడీ చేస్తుండగానే వచ్చేసారనమాట చాక్లెట్లు పంచడానికి. New year కదా, ఇంకా మనం అప్పుడు చాక్లెట్ ఒక ఫోటో ఇచ్చి హ్యాపీ New year అని చెప్పుకునే వాళ్ళం కదా. అలా పిల్లలు చాక్లెట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఫోటోలు సరిగ్గా రావట్లేదు, ఎక్కడో రేర్ దొరుకుతున్నాయి అనమాట. ఇంకా ఓన్లీ చాక్లెట్స్ తీసుకొని వచ్చారు పిల్లలు. హ్యాపీ New year అయితే చెప్పుకుంటున్నారు ఒకరికొకరు. మా పిల్లల్ని అయితే రెడీ చేసే టైంలో వచ్చారనమాట. కొంచెం లేట్ అయింది నైట్, ఇంకా కేక్ కటింగ్ అలా సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి లేచేసరికి లేట్ అయింది. అందుకే లేట్ రెడీ చేశాను. అప్పటికే 10 దాటింది అనుకుంటా టైము. ఇంకా వీళ్ళైతే ఒకరికొకరు హ్యాపీ New year అయితే చెప్పుకుంటున్నారు చాక్లెట్లు ఇచ్చుకుంటూ. ఇంకా అప్పుడైతే మనం బాగా గ్రీటింగ్ కార్డులు ఎవరికి ఇష్టమైన ఫోటో వాళ్ళు ఇచ్చే వాళ్ళం కదా, అప్పుడే బాగుండే రోజులు. కానీ ఇప్పుడు ఓన్లీ చాక్లెట్స్, అందులో ఇప్పుడు అసలు ఎవరు పంచుకోవట్లేదు. ఎక్కడో ఒక చోట ఇలా చాక్లెట్లు పంచుకుంటున్నారు కానీ ఇప్పుడు ఎవరు పంచుకోవట్లేదు. ఓన్లీ ఒక హ్యాపీ New year అని చెప్పుకుంటున్నారు. మా పిల్లలకి ఇంకా మేము ఇలా చేసుకునే వాళ్ళమని చెప్పాను నేను. ఇంకా మేము కూడా పంచుతామనేసి పిల్లలు అయితే రెడీ అయ్యారనమాట. ఇంకా అక్కడ అనుషక్క ఉంది కదా, భీమశెట్టి అనుషక్క నా లైవ్కి వస్తుంది, తను నా ఫ్రెండ్, వాళ్ళ పిల్లలు వచ్చారనమాట. ఇంకా వీళ్ళందరూ కలిసి ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారు మా పిల్లలు. మళ్ళీ మేము పంచేస్తామమ్మ చాక్లెట్స్ అందరికి అనేసి ఇంకా చిన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకొని చాక్లెట్ల ప్యాకెట్లు తెచ్చాడనమాట వాళ్ళ నాన్న. ఇంకా అవి బ్యాగులు వేసుకొని వెళ్ళిపోయారు చాక్లెట్లు పంచడానికి. హ్యాపీ New year అని చెప్తున్నారు మీకే. ఇంకా వాళ్ళతో పాటు వెళ్ళిపోయారు మా పిల్లలు. చూడండి వెళ్తున్నారు బయటికి అయితే. ఇంకా చాలా బాగా చేసుకున్నాం కదా నైట్. ఇంకా మార్నింగ్ అయితే సింపుల్గా ఇంకా వంటలు అవే ఉంటాయి, ఏముంటాయి చెప్పండి. ఇంకా ఎక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి నేను సేమియా పాయసము స్వీట్ అయితే చేస్తున్నాను. ఇంకా అలాగే అన్నం వండేసాను. వంకాయ మటన్ కర్రీ అయితే చేశాను. మీకు ఆ రోజు చూసే ఉంటారు వ్లాగ్, లంచ్ వ్లాగ్. ఇంక ఇవైతే చేశాను. పెద్దగా ఐటమ్స్ అయితే ఏం చేసుకోలేదు. ఇంకా కేక్ తిన్నాం కదా, స్వీట్ ఐటమ్స్ ఎక్కువ ఎందుకనేసి కొంచెం సేమియా పాయసం అయితే చేశాను. అది కూడా ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. నెయ్యిలో వేసి వేయించి పెట్టాను. ఇంకా చక్కెర వాటర్ పోసి బాయిల్ చేస్తున్నాను. ఇంకా అది ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి పాలు పోస్తే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లలు అయితే చాక్లెట్లు పంచొచ్చి ఇంకా కొద్దిసేపు ఉన్న తర్వాత మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళారు. వాళ్ళకి హాలిడే ఉందంటే కంపల్సరీ మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళారు, మేమిద్దరమే కాబట్టి ఇంకా అన్నము వంకాయ మటన్ కర్రీ చేసుకొని పాయసం చేసుకొని పెట్టాను కదా. ఇంకా మేమైతే తింటున్నాం అనమాట. మా ఆయన జనవరి రోజు కూడా డ్యూటీకి వెళ్ళాడు. నేనైతే వీడియో తీయలేదు, లేట్ లేచాను. ఇంకా రాత్రి అన్నం మిగిలింటే నేను లెమన్ రైస్ కలిపేసి ఉగ్గాని చేశాను అనమాట. ఆ రోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఉగ్గాని కొంచెం లెమన్ రైస్ కొంచెం చేసింటే తినేసి హడావిడిగా వెళ్ళిపోయాడు. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇవి చేశాను అనమాట. కింద అయితే కేసరి వేసి పంపించింది. ఇంకా తిన్న తర్వాత కొద్దిసేపు ఉండి మేము మెగా మార్ట్కి అయితే వెళ్ళాము. అది కొత్తగా పడ్డది నంద్యాలలో. ఇంకా నేను, సునీతక్క, సాయి వాళ్ళక్క జ్యోతి అనమాట. సాయి రాలేదు, టైర్డ్ అయినా పడుకుంటే అక్క నైట్ నిద్రపోలే అనేసి రాలేదు. మేము ముగ్గురమే వెళ్ళాము. అబ్బో ఎన్ని ఉన్నాయరా నాయన కొనుక్కనీకే. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇంటి సరుకులతో పాటు ఫుడ్ ఐటమ్స్ ప్లస్ బట్టలు, కిచెన్ సామాన్స్ అన్నీ ఉన్నాయి. 3 ఫ్లోర్స్ ఏమో ఉన్నాయి. మేమైతే ఇంకా తిరగలేక ఆసరికి వచ్చింది. తినే ఐటమ్స్ చూడు ఎన్ని ఉన్నాయో.
బాబ్బా, మా పిల్లలను తీసుకొచ్చింటే ఇంకా అది కావాలి ఇది కావాలి అందరూ. ఎందుకంటే మా పిల్లలు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా మేమే ఒక్కళ్ళం వచ్చామన్నమాట. ఇక్కడ బొమ్మలు కూడా ఎన్ని ఎన్ని రకాలు ఉన్నారు. ఇంకా మాల్ అంటే చెప్పడానికి ఇంకేముంటాయి చెప్పండి, అన్నీ ఇంకా వెరైటీ వెరైటీ పెడతారు. మొత్తానికి వెళ్ళి ఇంకా New year రోజు షాపింగ్ చేసామన్నమాట. ఫ్లవర్స్ అయితే అసలు ఎంత బాగున్నాయి చూడండి, అక్కడే ఉండాలనిపించింది మాకైతే. అంత అంటే ఫోటోలు అయితే భలే దిగాంలేండి, కొన్ని కొన్ని పెడతాను చూడండి, అన్నీ అయితే అప్లోడ్ చేయలేదు, కొన్నే పెట్టాను. మరి ఫోటోల పిచ్చి ఎక్కువ ఉంది అనుకుంటారు అనేసి. ఫ్లవర్స్ అయితే చూడ్డానికి అయితే భలే బాగున్నాయి అబ్బా, ఇల్లు డెకరేట్కి బాగుంటాయి అసలు ఇలాంటి ఫ్లవర్స్ కొనుక్కున్నామంటే. కానీ మార్టులలో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది అబ్బా. మెగా మార్ట్ అని కొత్త పెట్టారనేసి వెళ్ళాం. నేనైతే చూడండి ఇక్కడ క్యాప్లు పెట్టుకొని కొంచెం ఫోజులు ఇస్తా ఉన్నాను. సునీతక్కలే దిగు దిగు ఫోటోలు దిగు నువ్వు, ఏదో ఒక పిల్ల మనస్తత్వం వచ్చేస్తుంది చూసామంటే. నేను కూడా అలా పెట్టుకొని కొన్ని పిక్స్ అయితే దిగాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ సాయంత్రం పనులన్నీ వేసుకున్న తర్వాత ఒక ఆంటీ చెప్పాను కదా, ఒక ఆంటీ కూడా New year సెలబ్రేషన్ చేసిన తర్వాత ఈవినింగ్ రోజు మాకు ఇట్లా రవ్వ లడ్డు నవధాన్యాలతో చేసిన వడలు అయితే చేసి పెట్టిందని 31st night వ్లాగ్లో చూసే ఉంటారు. ఇంక ఇది జనవరి 1 వ్లాగ్ కాబట్టి ఇందులో యాడ్ చేశాను అనమాట. మేమైతే ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఎక్కువ ఐటమ్స్ ఏం లేకుండా ఇంట్లోనే ఇంకా నైట్ కట్ చేసాం కాబట్టి కేక్, మార్నింగ్ ఏం లేదనమాట. కొన్ని ఫోటోలు అయితే దిగాం చూడండి, <laughs> ఫోటోలో పిచ్చి మాకు. అందరికీ happy new year, bye bye. మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే సింపుల్గా చేసుకున్నాం.